విశ్వ ప్రఖ్యాతి చెందిన పూరి జగన్నాథుడి రథయాత్ర, గుప్త నవరాత్రులు, స్కంద పంచమి, కుమార షష్ఠి, తొలి ఏకాదశి, శివశయనం, గురు పౌర్ణమి వంటి ఎన్నో పండగలు, భాగ్యనగరంలో జరిగే బోనాలు, శాకంబరి ఉత్సవాలు, ఇలా ఒకటి కాదు ఎన్నో ఉత్సవాలతో పాటు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యే ఆషాఢమాస విశిష్టత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. పౌర్ణమి తిథిన చంద్రుడు పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ నక్షత్ర సమీపంలోకి వచ్చే నెలని ఆషాఢమాసమని అంటారు. దీనినే శూన్యమాసమని పిలుస్తారు. ఉత్తరాయ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశించడంతో దక్షిణాయనం మొదలవుతుంది. నాలుగు ఋతువుల్లో నాలుగు నవరాత్రులను జరుపుకుంటారు. గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రుల్ని వారాహి నవరాత్రులని, గుప్త నవరాత్రులని అంటారు. ఈ సమయంలో వారాహీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వారాహీమాత లలిత పరాభట్టారిక యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆషాఢశుద్ధ విదియ నాడు పూరి జగన్నాథుడి రథయాత్ర, ఆషాఢశుద్ధ పంచమిని స్కంద పంచమి, ఆషాఢశుద్ధ షష్ఠి కుమార షష్ఠి, ఆషాఢశుద్ధ సప్తమిని భాను సప్తమిగా జరుపుకుంటారు. ఆషాఢశుద్ధ దశమిని మహాలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. ఈరోజు మహాలక్ష్మికి పూజ చేసి ఈ నెల రోజులు ఆకుకూరలు తినడం మానేసి ఆకుకూరలను దానం చేయాలి. ఆషాఢశుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని, తొలి ఏకాదశి అని, దేవశయన ఏకాదశి అని అంటారు. ఈ రోజే చాతుర్మాసం ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. మూర్తి స్వరూపమైన గురువుని ఆరాధించే పర్వదినం గురు పౌర్ణమి. ఆషాఢ శుద్ధ చతుర్దశిని శివశయనం, శివ పవిత్రోత్సవంగా జరుపుకుంటారు. ఈ రోజు మహావిష్ణువులానే పరమేశ్వరుడు కూడా నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్ళే పర్వదినం అది. ఆషాఢ మాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయకబద్ధమైన బోనాల ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసే భోజనాన్ని బోనంగా పిలుస్తారు. దీనిని అమ్మవారికి నివేదించి చేసే పర్వదినాన్నే బోనాలు అంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. సమస్త జగత్తుకు కారణమైన అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అన్నం, బెల్లం, పెరుగు, పసుపు నీళ్లు, వేపాకులతో ఈ బోనం ఉంటుంది. ఆషాఢమాసంలోనే కొన్ని ప్రాంతాలలో శాకంబరి ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలలో అనేక రకాలైన కూరగాయలతో అమ్మవారిని అలంకరిస్తారు.
ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకునే సాంప్రదాయం ఉంది. ఎండాకాలం నుండి వర్షాకాలం ప్రారంభమయ్యే రోజులు ఇవి. ఋతుమార్పు వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు మనకి ప్రబలకుండా గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారు. చూశారు కదా, ఆషాఢ మాసంలో జరిగే పండుగలు, ఉత్సవాలు, ఆషాఢమాస విశిష్టత గురించి.
Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.